హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు. మేల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేవి ఒకసారి నేను చెక్ చేస్తాను. ఫస్ట్ మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్లో ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దాము. చూసిన తర్వాత టారో డెక్ని చూస్తానమాట. ఫస్ట్ అయితే మెసేజెస్ కార్డ్స్ ద్వారా మీ పర్సన్ మనసులో ఏముంది అనేది చూద్దామండి. ఇక్కడ వచ్చే మెసేజెస్ అన్నీ అందరికీ రెజోనేట్ అవ్వవు అనమాట. కొన్ని మాత్రం కొంతమందికి, కొన్ని మాత్రం కొంతమందికి రెజోనేట్ అవుతాయి, కొంతమందికి అన్నీ కూడా రెజోనేట్ అవ్వచ్చు అనమాట. అది చెప్పలేము. ఇప్పుడైతే నేను రీడింగ్ని అయితే చూస్తున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం దాచిపెట్టారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఉద్దేశం ఏంటి. ఇక్కడ ఒక కార్డు వచ్చింది కాబట్టి ఇది నేను తీసుకుంటున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి, ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి. ఇక నేను అన్ని కార్డ్స్ పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఉద్దేశం ఏంటి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ వస్తుంది, మళ్ళీ చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడైతే నేను ఒక 5 కార్డ్స్ తీసానండి. రీడింగ్ అయితే చూద్దాము. ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి. ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది రీడింగ్ చూద్దాము. I wish I could take back the pain I were caused you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏంటి అంటే, నేను నీకు కలిగించిన బాధ, పెయిన్ ఏదైతే ఉందో వాళ్ళు ఎంత బాధ పెట్టారు అనేది వాళ్ళ మనసుకు తెలుసు అనేది వాళ్ళకి అర్థమైన విషయం అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి.
ఇక్కడ ఏమొచ్చిందో అది నేను చెప్తానండి, ఇందులో మార్చి చెప్పేది ఏముండదు. I am drawn to you like a magnet అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే దాని అర్థం ఏంటి అంటే నేను ఒక అయస్కాంతంలా నీ వైపు ఆకర్షితుని అవుతున్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఒక అయస్కాంతంలా మీ వైపు ఆకర్షితులు అవుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ అండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొచ్చిందో చూద్దాము. You were the missing piece I were been searching for అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను ఏదైతే వెతుకోవాలి అనుకుంటున్నానో ఆ వెతికిపోయిన పీస్ ఏదైతే ఉందో అది నువ్వే, అంటే తప్పిపోయిన పీస్, నేను వెతుకుతున్న పీస్ ఏదైతే ఉందో అది నాకు నువ్వే అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. నెక్స్ట్ చూద్దాము. I am willing for fight for our love అని చెప్పి చెప్తున్నారు అనమాట. మన ప్రేమ కోసం పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. అంటే మీ ప్రేమ కోసం పోరాడడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నాను అన్నట్లు చెప్తున్నారు. ఎవరైతే హానెస్ట్గా ఉంటారో వాళ్ళకు వస్తున్న మెసేజ్లు అనమాట ఇవి. మీరు అవి అర్థం చేసుకోవాలన్నమాట. అంటే హానెస్ట్గా ఎవరైతే లవ్లో ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రెజోనేట్ అవుతాయండి. ఇక్కడ ప్యూర్ లవ్ అయితేనే ఇవి రెజోనేట్ అవుతాయి. నెక్స్ట్ చూద్దాము. You complete me in ways I never knew possible అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే దాని నాకు సాధ్యం కాని విధంగా నువ్వు నన్ను కంప్లీట్ చేసావు, పూర్తి చేసావు అన్నట్లు చెప్తున్నారు. వాళ్ళలో మార్పు అనేది మీ వల్ల చాలా వచ్చింది అన్నట్లు చెప్తున్నారు అనమాట. వాళ్ళకే సాధ్యం కానీ మీ వల్లే వాళ్ళకి సాధ్యమైంది, అది సాధ్యమైంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దామండి. I want to grow old with you అని చెప్పి చెప్తున్నారు. నేను మీతో కలిసి పెద్దవాడిని, అంటే మీతో లైఫ్ లాంగ్ కలిసి జీవించాలి, బ్రతకాలి అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ మీతోనే కలిసి లైఫ్ లాంగ్ ఉండాలి అన్నట్టుగా ఇక్కడ వచ్చిన మెసేజ్ అండి. పెద్దవాళ్ళని మీతోనే అవ్వాలి అన్నట్టు వాళ్ళ ఉద్దేశం అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజెస్ అయితే ఇదనమాట. ఇదండి లవ్ మెసేజెస్ నుంచి మీ పర్సన్ నుంచి వచ్చిన మెసేజ్లు. వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేద్దాము. ఇప్పుడైతే ఎనర్జీస్ చూద్దామండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేవి చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ యూనివర్స్. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The fool card వచ్చిందండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సెవెన్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Please universe. ఇక్కడ వచ్చి ఎయిట్ ఆఫ్ కప్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? లవర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Please universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? టూ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క the sun card. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క person energies. Knight of swords. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క టెన్ ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క person energies. Page of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్. జడ్జిమెంట్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సెవెన్ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క person energies. Queen of cups. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? వాళ్ళ person energies. King of pentacle.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? 7 ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ వాండ్స్ అండి. Bottom of the deck temperance వచ్చింది, 5 ఆఫ్ కప్స్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, పేజ్ ఆఫ్ సోర్డ్స్ అని వచ్చింది. ఇక్కడ నేను కార్డ్స్ అన్నీ సరిగ్గా పెడతానండి, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. ఇప్పుడైతే మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే పశ్చాత్తాప పడుతున్నారండి. అంటే మీ నుంచి సెపరేషన్ అయ్యి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళినందుకు వాళ్ళకి పశ్చాత్తాపం అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ పెయిన్ఫుల్ సిచ్యువేషన్గా ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ జెండర్ ప్రకారం చూడండి. ఇక్కడ క్యూన్ వచ్చిందని లేడీస్ కోసం అని జెంట్ కోసం అని కాదనమాట. మీరు ఇక్కడ మీరు చూసే వాళ్ళు లేడీస్ అయితే జెంట్ కోసం అనుకోండి, జెంట్స్ చూస్తే లేడీస్ కోసం అనుకోవాలన్నమాట. ఇక్కడ చాలా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే మీ నుంచి వెళ్ళిపోయారు. ఏదైనా సంభాషణ మీ మధ్య జరిగి ఉండొచ్చండి, ఏ ప్రాబ్లం అయినా మీ మధ్యలో ఉండుండొచ్చు, కానీ దానికి మొహము చూపించలేక ఇప్పుడు బాధపడుతున్నారు అనమాట. అంటే చేసిన తప్పుకి ఇప్పుడు బాధ అనేది వాళ్ళు పడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ మీద ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళిపోయారు నా మీద అని మీరు అయితే అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి ఎనర్జీస్లో వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, సోల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, లవ్ ఉంది అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. వాళ్ళు ఈగోతోటి పొగరుతోటి వాళ్ళు బిహేవ్ చేసిన విధానము ఏదైనా ఉండొచ్చండి. అంటే ఎంత ఈగో ఉన్నా ఎలా ఉన్నా కూడా వాళ్ళ మనసులో ఇష్టం అనేది ఉందనమాట. అది వాళ్ళు మీకు దాచిపెట్టొచ్చు, ఏదైనా చేయొచ్చు అనమాట. ఏదైనా సరే ఏ సిచ్యువేషన్ జరిగినా మీ మధ్య వాళ్ళు అనేది మొహం చాటేసి, అంటే అదే సెపరేషన్ అయ్యి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు కాబట్టి దానికి ఇప్పుడు బాధపడుతున్నారు అనేది మనకి ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అనమాట. కానీ ఇప్పుడు ఎప్పుడు ఇదే జరగాలని లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళు తెలిసి వాళ్ళు ఎంత మెచ్యూర్డ్ అని అనుకున్నా కూడా ఇన్మెచ్యూర్డ్గా వాళ్ళ మెంటాలిటీ విధానం ఏదైతే ఉందో దానికి వాళ్ళు తెలుసుకోకుండా ఎట్లయితే మాట్లాడారు, మీ గురించి దూషించడం కానీ మిమ్మల్ని బాధ పెట్టడం కానీ ఎలా అయితే చేశారో దాని గురించే ఇప్పుడు వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. గతం వైపే వాళ్ళ ఆలోచనలు అనేవి తిరుగుతున్నాయి, ఆలోచిస్తున్నారు, మీ గురించి థింకింగ్ అనేది చేస్తున్నారు అనమాట. అందుకే వాళ్ళు గతంలో ఏం జరిగిందో దాన్ని గుర్తు చేసుకొని బాధపడుతున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట అండి. ఇక్కడ వచ్చే ఎనర్జీస్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే కర్మని ఫేస్ చేస్తున్నారు కొంతమంది, కొంతమంది ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ అనేది వాళ్ళకి త్వరలో వస్తుంది అన్నట్లు కనిపిస్తుంది. కొంతమంది ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారనమాట. అందుకే మీ పర్సన్ అంటున్నారు, నాకు కూడా నీకు ఏదైతే బాధను కలిగించానో అదే బాధ నాకు కూడా నా లైఫ్లో కూడా కలుగుతుంది అన్నట్లుగా వాళ్ళ ఫీలింగ్ ఉందనమాట. అవే మనకి ఇక్కడ ఫీలింగ్స్ అనేవి కనిపిస్తున్నాయండి. మిమ్మల్ని స్పై చేస్తున్నారనమాట. మేము మీ గురించి గమనిస్తున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది. ఆరా తీస్తున్నారు, వెతుకుతున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి. మీరెంతగా అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కూడా అదే విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఎంతగా అయితే వాళ్ళ గురించి ఆలోచించడం, తపన పడడం, మీరు ఎలా అయితే ఉందో, మీ ఫీలింగ్స్ ఎలా అయితే ఉన్నాయో వాళ్ళ ఫీలింగ్స్ కూడా అలాగే ఉన్నట్లుగా కనిపిస్తుందండి. ఇక్కడ సోల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట. అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని చూస్తున్నారు అనమాట, ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ వైపు రావాలని చూస్తున్నారు, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని చూస్తున్నారు. మీకు ఇద్దరికి మధ్య ప్రజెంట్ అయితే పర్సనల్గా అంటే ఎమోషనల్ డిస్టెన్స్, ఫిజికల్ డిస్టెన్స్ ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ వాళ్ళ లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ వాళ్ళ ఆప్షన్ అనేది మీరే అన్నట్లుగా వాళ్ళు అర్థమవుతుంది అన్నట్లు వస్తుంది అనమాట. ఎన్ని ఆప్షన్స్ ఉన్న వాళ్ళు లెక్క చేయకపోయినా, మీ రిలేషన్కి ఒక వాల్యూ అనేది ఇవ్వకపోయినా కానీ వాళ్ళ మనసుకి అయితే మాత్రం మీరే కరెక్ట్ పర్సన్ అని మాత్రం అనుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చినాయే నేను చెప్తున్నానండి, ఇక్కడ ఏమి మనం కల్పించి చెప్పే ఏముండవు. వాళ్ళు మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు అనమాట. వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, వాళ్ళకి ఆ పవర్ అయితే ఉంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్లో అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఎఫర్ట్స్ పెడుతున్నారు అనమాట. అంటే ఫైట్ చేయాలి మీ రిలేషన్ అనేది, మీ రిలేషన్ కోసం వాళ్ళు ఇప్పుడు దాకా ఏం ఎఫర్ట్స్ పెట్టకపోతే ఇక ముందు పెట్టాలి అన్నట్లుగా చూస్తున్నట్లుగా ఇక్కడ కనిపిస్తున్న ఎనర్జీస్ అండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే కొంచెం సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళు సైలెంట్గా ఉన్నంత మాత్రాన సైలెంట్గా ఉన్నట్టు కాదు. ఇక్కడ వాళ్ళు టయానికి ఎదురు చూస్తున్నారు, ఎఫర్ట్స్ పెడుతున్నారు. కొంతమంది ఎనర్జీస్ అయితే ఇక్కడ ఆల్రెడీ ఎఫర్ట్స్ పెడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అవి మీకు వాళ్ళు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, దూరంగా ఉండొచ్చు, మీకు తెలియొచ్చండి, తెలిసి ఉండొచ్చు, లేదంటే తెలియకపోను ఉండొచ్చు అనమాట. అట్లాంటి ఎనర్జీసే ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఏదైనా కానీ వాళ్ళు టైం గురించి ఆలోచిస్తున్నారు. ఎక్కువ బాధని, పెయిన్ అయితే బాధపడుతున్నారు అనమాట. ఒక్కొక్కసారి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. మీరు మీ లైఫ్లోకి అంటే ఒక ఆఫర్ ఇవ్వాలి, మీతోటి ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. జరిగింది ఏదైనా జరిగిపోనియండి, కానీ ఇప్పుడు ప్రజెంట్గా అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్నట్లు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. సన్ కార్డ్ అదే రిప్రజెంట్ చేస్తుందండి.
అంటే ఈ రిలేషన్కి ఒక సక్సెస్ రావాలి, ఈ రిలేషన్కి ఒక కన్క్లూజన్ తేవాలని చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. అంటే రిలేషన్ని సక్సెస్ చేయాలి అన్నట్లుగా చూస్తున్నారు అన్నట్లు ఇక్కడ వస్తున్నాయి ఎనర్జీస్. ఎందుకంటే మీరే వాళ్ళకి సరైన జోడి అనుకుంటున్నారు. మీ యాటిట్యూడ్ కానీ మీ స్వభావం, నేచర్ అవన్నీ వాళ్ళకి బాగా నచ్చుతుంది అన్నట్లు కనిపిస్తుంది. మీరు కష్టపడే స్వభావం ఏదైతే ఉందో వాటన్నిటి వలన కూడా వాళ్ళు మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట అండి. ఇక్కడ వాళ్ళ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అది ఒక్కొక్క టైంలో బ్యాలెన్స్గా ఉంటున్నాయి, ఒక్కొక్క టైంలో బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్లో. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది రిలేషన్ అనేది మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారు. అంత హ్యాపీ అనేది ఇంకెవరి దగ్గర దొరకదు అన్నట్లు కూడా ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అనమాట. అంత హ్యాపీ మీ నుంచే వాళ్ళకి హ్యాపీ అనేది ఉంటుంది, మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్లనే హ్యాపీ అనేది ఉంటుంది అన్నట్లుగా ఇక్కడ వస్తున్న ఎనర్జీ అనమాట. దానికోసమే మీ రిలేషన్లో ఒక జడ్జిమెంట్ రావాలని కోరుకుంటున్నారు అనమాట. అంటే మీ రిలేషన్కి ఒక న్యాయం అనేది జరగాలి అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఏదైనా కానీ మీ రిలేషన్కి ఒక న్యాయం చెయ్యాలి, ఈ రిలేషన్ని ఒక ఎక్కువ ఎక్కువ రోజులు నాంచకుండా ఒక కన్క్లూషన్కి తేవాలి అన్నట్లుగా చూస్తున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ ఇదనమాట. మీ పర్సన్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.